హలో, నేను మిస్సెస్ రావు. వైద్య రంగంలో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తున్నాయి. సర్ప్రైజింగ్ చేసేలాగా సైంటిస్టులు కొన్ని కొన్ని కనుగొంటున్నారు. అంధత్వానికి అంటే కళ్ళు కనిపించినటువంటి వాళ్ళకి చిప్పులు అమర్చి శాశ్వతంగా అంధత్వాన్ని దూరం చేస్తున్నారు. అంటే ఇక రాబోయేటువంటి రోజుల్లో కళ్ళు కనిపించినటువంటి వాళ్ళు అంటూ ఉండరు. ఇది వైద్య శాస్త్రంలో ఒక అద్భుతం. దీన్ని ఆవిష్కరించారు. ఒక చిప్పుని డిజైన్ చేసి మన కంట్లో అమర్చితే కనుక ఆ అమర్చినటువంటి చిప్పుకి అనుగుణమైనటువంటి ఒక స్పెట్స్ ఇస్తారు, కళ్ళద్దాలు. దాంతో మీకు పూర్తి గుడ్డితనం ఉన్నా కానీ, అంటే అంధత్వం ఉన్నా కానీ, దానికి చిప్పు వేయటం ద్వారా మనకి యాజ్గా మనం చూస్తున్నట్టుగా కనిపించేటువంటి శాస్త్ర పరిజ్ఞానం ఇప్పుడు బయటకు వచ్చింది. వైద్య శాస్త్రంలో ఇదొక మిరాకిల్ అని చెప్పి అనుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి న్యూస్ ఇప్పుడు అంతర్జాతీయంగా చక్కర్లు కొడుతూ ఉంది. అంధత్వానికి గురైనటువంటి వాళ్ళకి ఇది ఒక నిజంగా ఒక గిఫ్ట్ అనుకోవాలి. ఇప్పటివరకు చాలా మనం చూసాము, బట్ ఇది ఒక అద్భుతమైనటువంటి టెక్నాలజీ. కళ్ళకి చిప్పులు పెట్టడం ద్వారా అంధత్వం అంటే కళ్ళు కనిపించినటువంటి వాళ్ళకి కనిపించేలాగా చేసేటువంటి టెక్నాలజీ ఇది. ఇది ఏంటనేది చూద్దాం. అంతర్జాతీయంగా కూడా చూడండి. శాశ్వత అంధత్వంతో బాధపడుతున్న లక్షలాది మందికి వైద్య శాస్త్రం సరికొత్త ఆశను చూపిస్తుంది. వయసు పెరగడం వల్ల వచ్చే తీవ్రమైనటువంటి కంటి సమస్య ఏజ్ రిలేటెడ్ మాక్యులర్ డిజనరేషన్ AMD కారణంగా పూర్తిగా చూపు కోల్పోయిన వారికి సైతం మళ్లీ దృష్టిని ప్రసాదించే ఒక వైర్లెస్ రెటీనా ఇంప్లాంట్ అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ప్రిమా అనేటువంటి ఈ పరికరం సాయంతో అంధులు సైతం ఇప్పుడు అక్షరాలను, పదాలను చదవగలుగుతున్నారు. సోమవారం వెలువడినటువంటి క్లినికల్ ట్రయల్స్ ఫలితాలు ఈ విషయాన్ని స్పష్టం చేశాయి. సో క్లినికల్ ట్రయల్స్ ఫలితాలు సక్సెస్ అయ్యాయి. కళ్ళు కనిపించినటువంటి వాళ్ళు అంటూ ఇక ఉండరు, వాళ్ళకి చిప్పులు పెడతారు. ప్రిమా అనేటువంటి పరికరం అమర్చడం ద్వారా కళ్ళకి పూర్తి స్థాయిలో కనిపించేలాగా చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా 50 లక్షల మందికి పైగా వృద్ధులు AMD కారణంగా శాశ్వత అంధత్వంతో బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి వారికి చికిత్స అందించేందుకు University College London, Pittsburgh University, Stanford Medicine పరిశోధకులు సంయుక్తంగా ఈ ప్రిమా పరికరాన్ని అభివృద్ధి చేశారు. దీనిపై నిర్వహించిన క్లినికల్ ట్రయల్స్లో భాగంగా 32 మంది రోగులకు ఈ పరికరాన్ని అమర్చారు. ఏడాది తర్వాత పరిశీలించగా వారిలో 27 మంది అక్షరాలను స్పష్టంగా చదవగలుగుతున్నట్లు తేలింది. ఈ పరికరం పనితీరు చాలా ప్రత్యేకంగా ఉంటుంది. రోగికి ప్రత్యేకమైనటువంటి కళ్ళద్దాలు ఇస్తారు. వాటికి ఒక చిన్న కెమెరా అమర్చి ఉంటుంది.
కంటిలోని రెటీనాలో 2x2 మిల్లీమీటర్ల వైర్లెస్ చిప్ను ఇంప్లాంట్ చేస్తారు, అంటే అమర్చుతారు. కళ్ళద్దాల కెమెరా బయటి దృశ్యాలను చిత్రీకరించి ఆ సమాచారాన్ని ఇన్ఫ్రారెడ్ కాంతి రూపంలో కంటిలోని చిప్పు పైకి పంపుతుంది. ఆ చిప్పు కాంతిని విద్యుత్ సంకేతాలుగా మార్చి రెటీనాలోని మిగిలిన కణాలను ఉత్తేజపరిచి ఆ సమాచారాన్ని మెదడుకు చేరవేస్తుంది. తద్వారా రోగి దృశ్యాలను చూడగలుగుతారు. ఈ పరిశోధన ఫలితాలపై పిట్స్బర్గ్ యూనివర్సిటీ ఆప్థమాలజీ విభాగం చైర్మన్ జోస్ అలైన్ సాహెల్ మాట్లాడుతూ, చూపును తిరిగి తెప్పించే ప్రయత్నంలో ఇంత పెద్ద సంఖ్యలో రోగులపై ఇలాంటి సానుకూల ఫలితాలు రావడం ఇదే మొదటిసారి. 80% పైగా రోగులు అక్షరాలు, పదాలు చదవగలుగుతున్నారు. వారిలో కొందరు పుస్తకంలోని పేజీలను కూడా చదువుతున్నారు అని హర్షం వ్యక్తం చేశారు. ఈ అధ్యయన వివరాలను ప్రఖ్యాత New England Journal of Medicine ప్రచురించింది. ప్రయోగాల్లో పాల్గొన్న వారిలో 84% మంది తమ రోజువారీ పనులను ఈ కృత్రిమ దృష్టిని వాడుతున్నట్లు తెలిపారు. ఒక రోగి ఏకంగా 12 లైన్ల వరకు చదవగలిగేలా దృష్టిని మెరుగుపరుచుకోవడం విశేషం. సో ఇది వృద్ధాప్యంలో అంధత్వంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఈ క్లినికల్ ట్రయల్స్ అనేవి విజయవంతమైనవి. 80% పైగా ఇది విజయవంతమైంది. రాబోయేటువంటి రోజుల్లో వైద్య చరిత్రలో ఇది ఒక అద్భుతంగా నిలవబోతోంది. సో ఎన్నో అద్భుతాలు వైద్య శాస్త్రంలో వస్తున్నాయి. ఇప్పుడు ఆపరేషన్ కూడా ఇప్పుడు రోబోలతో చేపిస్తున్నారు. అలాగే రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చేశాను. ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉండేటువంటి వాళ్ళు కెనడాలో ఉండేటువంటి పేషెంట్స్కి, లేదంటే కెనడాలో ఉండేటువంటి డాక్టర్స్ ఆస్ట్రేలియాలో ఉండేటువంటి రోగులకి శాటిలైట్ ద్వారా ఆపరేషన్స్ చేశారు, రోబో ద్వారా చేయించారు ఆపరేషన్. దాదాపుగా 12 గంటలు పైగా ఆపరేషన్ రోబో చేత చేయించారు. చాలా దూరం, సుదూర ప్రాంతం నుంచి, దాదాపు 5000 కిలోమీటర్ల పైగా దూరం ఉన్న ప్రాంతం నుంచి అంతరిక్షంలో ఉండేటువంటి శాటిలైట్కి కనెక్ట్ చేసి దాని ద్వారా సంకేతాలను రోబోకు పంపించి రోబో ద్వారా ఆపరేషన్ చేయించారు. దాన్ని నేను వీడియో రూపంలో మీకు అందించాను. ఇప్పుడు అంతర్జాతీయంగా వైద్య చరిత్రలోనే ఒక అద్భుతంగా ఈ చిప్ ఏర్పాటు చేసి కంటికి ఆ రెటీనా దగ్గర ఆ చిప్పుకి అనుగుణంగా ఒక స్పెట్స్ని అమర్చి ఆ స్పెట్స్ ద్వారా వచ్చేటువంటి రేస్ని ఈ రెటీనాలో ఉండేటువంటి చిప్ అందుకొని దాన్ని మెదడుకు పంపించడం ద్వారా ఈ దృశ్యాలను మనం ఏ విధంగా అయితే నేరుగా చూస్తున్నామో అలా చూడొచ్చు అనేది ఇప్పుడు వైద్యులు చెప్తున్నారు. సాధారణంగా మనం ఇప్పుడు స్పెట్స్ వాడుతుంటాం, అలాగే లెన్స్ వచ్చాయి, అలాగే లోపల రెటీనా లోపల పెట్టేటువంటి కొన్ని పరికరాలు కూడా వచ్చాయి. బట్ వాటన్నిటికన్నా కూడా పూర్తిగా చూపు కోల్పోయినప్పటికి కూడా అంధత్వం అనేది లేకుండా ఇప్పుడు ప్రత్యేకించి వయో భారం ఉన్నటువంటి వాళ్ళకి కంటి చూపు ప్రాబ్లం అవుతుంది. దానికి కారణం షుగర్ రావటం, రకరకాల బీపీలు పెరగడం, ఈ కారణంతో లేదా అక్కడ నరాలు, కంటి నరాలు పలచబడిపోవడం, బలహీనపడిపోవడం, రక్త ప్రసరణ జరగడం, ఇట్లా రకరకాల కారణాలతోటి కంటి చూపును కోల్పోతున్నారు వయసు మీద పడే కొద్ది కూడా. అందుకే ఈ సమస్యని ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఫేస్ చేస్తున్నారు. దానికి పరిష్కారం ఇప్పుడు వైద్యులు కనుక్కున్నారు. ఆ వైద్య శాస్త్రంలో క్లినికల్ ట్రయల్స్ విజయవంతం కావడం అనేది ఒక విశేషం. అందుకే ఇప్పుడు దాన్ని వెల్లడించారు. దాదాపు 3 ప్రఖ్యాత యూనివర్సిటీ మెడిసిన్ స్టూడెంట్స్ రీసెర్చ్ చేసి విజయవంతంగా సాధించినటువంటి క్లినికల్ ట్రయల్స్ ఇవి. రాబోయేటువంటి రోజుల్లో చిప్ టెక్నాలజీ ద్వారా ఏదైనా సాధించవచ్చు సెమీ కండక్టర్స్ ద్వారా అనేది ఇప్పుడు వైద్య శాస్త్రంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడానికి ఈ ప్రయోగం ఉపయోగపడింది. రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి ప్రయోగాలు ఇంకా ఎన్హాన్స్ చేస్తారు. సహజంగా ఎన్హాన్స్ చేయటమే కదా రీసెర్చ్ అంటే. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు 80% సక్సెస్ అయ్యిందని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో 100% సక్సెస్ అయ్యేలా దాన్ని మాడిఫై చేసి త్వరలోనే దాన్ని ప్రపంచంలో ఉండేటువంటి మానవులకి అందించబోతున్నారు. సో దీన్ని చూసిన తర్వాత ఏదైనా సాధ్యమే మానవుడికి అనేది ఒక భావం కలుగుతుంది. సో ఇలాంటి ప్రయోగాల్ని చూసినప్పుడు, సక్సెస్ చూసినప్పుడు మీకేమనిపిస్తుంది? దాన్ని ట్రోల్ చేయొచ్చు. Thank you.